కస్తూరి రంగరంగా నాయన్న చక్కటి శ్రీకృష్ణుని పాటలు. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగా రంగా నిన్ను బాసి నేనెట్లు మరుచుచుందురా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగా రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందునురా. కంసుని సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకి గర్భమున కృష్ణ అవతారమై జన్మించేను. ఏడు రాత్రులు చెరచి ఒక్క రాత్రి ఏకరాత్రిగా చేసేను. ఆదివారమున పుట్టెను, అష్టమి దినమందు జన్మించేను. తలతోను జన్మైతే తనకు బహుమోసంబు వచ్చుననుచు ఎదురు కాళ్ళను పుట్టేను. ఏడుగురు దాదులను చంపేనప్పుడు కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగా రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుచుందురా. పొత్తిళ్ల మీదనప్పుడు బాలుడుండు చక్కగా పవలించేను. తన రెండు హస్తములతో దేవకి తనయుని ఎత్తుకొనేను. అడ్డాలపై వేసుక ఆ బాల అందచందమును చూచేను. వసుదేవపుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా శ్రీమన్నారాయణుడు. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగా రంగా శ్రీరంగరంగా రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందునురా. నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా సితపత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. శిరమునా చింతామణి నా తండ్రి నాలుకకు నక్షత్రము పండ్లను వరసమేది భుజమున శంకు చక్రములు గలవు.
కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందునురా. వీపునా వింజామరం నా తండ్రి బొడ్డునా పారిజాతము అరికాల పద్మములన్నీయు అమరేను కన్న తండ్రి కన్నయ్యకు. నీ రూపు నీ చక్కనా ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు వ్రాసే తండ్రి అనకారి కడుపునా ఓ అయ్యా ఏల జన్మిస్తివయ్యా. అన్యకారి కడుపునా ఓ అయ్యా ఏల జన్మిస్తివయ్యా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగా రంగా నిను బాసి నేనెట్లు మరచుందునురా.